Hi అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది 5 ఎకరాల సైట్ అండి. 5 ఎకరాల అమ్మకానికి ఉంది. మనకు దారి అక్కడి నుండి వస్తుంది. ఈ నాటేసిందంతా 5 ఎకరాలు వస్తుందండి. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. రిజర్వాయర్ పైన ఉంటుంది. ఇది అట్లా కనిపించేది రిజర్వాయరే. ఫుల్ వాటర్ ఇక్కడ. దీనికి పోల్ కింద కూడా వస్తుంది మనకు, 1 ఎకరం ఉంటుంది. ఆ దాది ఇది కలిపి 5 ఎకరాలు ఉంటుంది. మనం ఇక్కడ ఇది తీసుకుంటే మనకు 10 ఎకరాల వరకు కొనవచ్చు. ఇంకా దీని కింద కూడా ఉంది మనకు అమ్మకానికి, అమ్మేవాళ్ళు. Clear title property, pure red soil. ఇది మండల్ టౌన్ నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 25 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. విలేజ్ నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది. ఇది బోరు. ఇప్పుడు ప్రజెంట్ కరెంటు లేదు, అందుకే పోయట్లేదు. ఇదొకటి, ఒకటి చివరికి ఒకటి ఉంటుంది బోరు. 2 బోర్లు ఉన్నాయి ఇందులో.